కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎల్లారెడ్డి ముస్లిం సోదరులు చిన్న పెద్ద తేడా లేకుండా ఈద్గా వద్ద భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేసిన అనంతరం పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నారు. రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. శుభాకాంక్షలు తెలపడానికి ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఈద్గా వద్ద ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈద్గా వద్ద భారీగా బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సిఐ రవీందర్ నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ బోజా మహేష్, ఎల్లారెడ్డి మండల అధ్యక్షుడు కూర్మా సాయిబాబాలతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
अता फरमा, हम सबकी लग़ज़िशों को दरगुज़र अता फरमा। ऐ पाक परवरदिगार आलम मौला, तो आज अपने इनाम और इकराम का वादा किया है मौला, हम सब मुसलमान सबकी परेशानियों को दूर अता फरमा मौला। ऐ पाक परवरदिगार आलम मौला, यहाँ पर हमने जो कुछ भी नमाज
मोहम्मद सल्लल्लाहु के ताज वाले दो शुक्र इंसानियत वदाई रब ये दुआ कर।
సార్ ఖుషి ఖుషి ఉంటారు లంబలో.
रोशन फरमा। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून।